ఆడపిల్లలు ధీమాగా బతకాలంటే ఈ 5 విషయాలు తల్లిదండ్రులు వారికి నేర్పించాలి. కడుపులో ఉన్నది ఆడపిల్ల అని తెలియగానే నిర్దాక్షిణ్యంగా కడుపులోనే చిదిమేసే కాలం. ఆడపిల్ల పుట్టగానే ఇంట్లో ఏదో పెద్ద భారం చేరిందనే కాలం దాటి ఆడపిల్లలే కావాలి తల్లిదండ్రులు తపించే కాలానికి చేరుకున్నాం. కానీ సమాజంలోనూ, ఉద్యోగాలు చేసే చోట, చదువుకునే దగ్గర, పెళ్ళయ్యాక అత్తారింట్లో, ఇలా ప్రతి చోట ఆడపిల్లలకు ఇబ్బందులు ఎదుర్కొంటూనే ఉన్నారు. ముఖ్యంగా అమ్మాయిలు 15 ఏళ్ల తర్వాత కాలేజీలకు వెళ్ళడం మొదలు పెడతారు. అక్కడ ఎంతోమందిని కలవాల్సి ఉంటుంది. కొత్త పరిచయాలు కొత్త సంబంధాలకు కూడా దారితీస్తాయి. వీటన్నిటిని అర్థం చేసుకోవాలన్నా, ధీమాగా తమ జీవితాన్ని గడపాలన్నా వారికి 15 లోపు వచ్చే పిల్లలు తల్లిదండ్రులు ఈ విషయాలు తప్పక నేర్పించాలి. అవేంటో తెలుసుకోండి. ఒంటరిగా ప్రయాణించడం నేర్పించాలి. కాలేజీలకు వెళ్ళే పిల్లల వెంట ఎప్పుడూ తల్లిదండ్రులు ఉండలేరు. అందుకే 15 ఏళ్ళు తర్వాత అమ్మాయిలు ఆటో, బస్సు, మెట్రో లాంటి వాటిలో ఒంటరిగా ప్రయాణం చేసే స్వేచ్ఛనివ్వాలి. దీనివల్ల ఆడపిల్లలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వారికి భద్రత దృష్ట్యా లొకేషన్ ట్రాక్ చేయడం వంటివి తల్లిదండ్రులు పరీక్షించాలి. సమస్యలను ఎదుర్కొనే వైఖరి అలవాటవుతుంది. రెండవది సెల్ఫ్ కేర్. భారతదేశంలో తల్లిదండ్రులు పెళ్ళయ్యే వరకు ఆడపిల్లలకు కావలసిందల్లా తామే చూసుకుంటారు. తాము చెప్పినట్లే వినాలని అనుకుంటారు. ఇలాంటి మెంటాలిటీ పూర్తిగా వదిలేయమని ఫ్యామిలీ కౌన్సిల్స్ అంటున్నారు. ఆడపిల్లలకు సమతుల్య ఆహారం, వేసుకునే దుస్తుల దగ్గర నుండి తమను తాము రక్షించుకోవడం వరకు అన్నీ నేర్పించాలి. వాళ్ళను వాళ్ళు రక్షించుకుంటే వారి జీవితంలో భయానికి చోటు ఉండదు. మూడవది డబ్బు విలువ. ఆడపిల్లలకి డబ్బు విలువ తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఇది మగపిల్లలకు కూడా ముఖ్యమైన విషయమే. అయినా ఆడపిల్లలు పెళ్ళయ్యాక చాలా విషయాలలో డీల్ చేయడానికి మనీ మెయింటెనెన్స్ అవసరం. ఎప్పుడు, ఎక్కడ, ఎంత ఖర్చు చేయాలి, డబ్బు ఎలా పొదుపు చేయాలి, దేనికి ఎక్కువ ఖర్చు పెట్టకూడదు మొదలైన విషయాలు తప్పకుండా తెలుసుకోవాలి. ముఖ్యంగా పెళ్ళయ్యాక ఆడపిల్లలకు ఆర్థిక భద్రత ఎంతో అవసరం. 15 ఏళ్లలోపు డబ్బు విలువ తెలియజేస్తే తరువాత వారు బాధపడే సందర్భమే రాదు.
నాలుగవది శుభ్రత. వ్యక్తిగత శుభ్రతతో పాటు ఇంటి శుభ్రత కూడా నేర్పించాలి. తన చుట్టూ ఉన్న ప్రాంతాలు శుభ్రంగా ఉండేలా చూసుకోవడం ఆడపిల్ల ఆరోగ్యానికి కూడా అవసరం. నెలసరి సమయంలోనూ బయట టాయిలెట్స్ ఉపయోగించేటప్పుడు జాగ్రత్తలు, అవగాహన కల్పించడం ముఖ్యం. ఐదవది సమయం విలువ. పిల్లలకు సమయం విలువ తెలియజెప్పడం చాలా ముఖ్యం. టైం మేనేజ్మెంట్ సరిగా ఉంటే పిల్లలు జీవితంలో చాలా సాధించగలరు. ఇది మగపిల్లలకు కూడా ముఖ్యమైనదే. సమయానికి తగిన నిర్ణయాలు తీసుకోకపోతే ఏం జరుగుతుందో తెలియజేయడం కూడా ముఖ్యం. సమయపాలన పాటించడం ద్వారా జీవితంలో ఎంత గొప్ప విజయాలు సాధ్యమవుతాయో వారికి అర్థమయ్యేలా చెప్పాలి. ఇలాంటి విషయాలు నేర్పిస్తే ఆడపిల్లలు ఇంకా ధైర్యంగా ఉంటారు.